Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 మార్చి 11వ తేదీ సోమవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థం అవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. కొంతమంది మిమ్మల్ని తీయటి మాటలతోటి మిమ్మల్ని మోసం చేస్తారు. అలాగే మీ జీవిత భాగస్వామితో కూడా కొన్ని గొడవలు కనిపిస్తున్నాయి. అనుమానపు ఆలోచనలు బాగా కనిపిస్తున్నాయి. చుట్టుపక్కల వాళ్ళతోని ఈ రాశి వారికి, అదేవిధంగా కుటుంబ సభ్యులతోటి, అలాగే ప్రేమించిన వారితోని మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక రేపటి రోజున ప్రేమికులకు బ్రేకప్స్ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి రేపు అనుకోని ప్రమాదాలు కనబడుతున్నాయి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాగే అనారోగ్య సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి కొంతమంది మిమ్మల్ని ద్వేషించే విధంగా, అలాగే వేధించే విధంగా, అలాగే అసూయలు ద్వేషాలు పెంచుకునేవారు, అలాగే శత్రువులు పెరిగే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి అందరితోనే జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున ఈ రాశి వారు కుటుంబంలో అనుకోని చికాకులు, అనుకోని విధంగా వ్యాపారాలు, కుటుంబంలో ఐకమత్యం లోపించడం, అలాగే మీ మాట తీరు వారికి నచ్చకపోవడం, అలాగే మీకు చికాకు పెరిగే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. జాగ్రత్త. అదేవిధంగా ఈ రాశి వారికి రేపు రుణ బాధలు పెరిగే అవకాశం కనబడుతుంది. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగంలో స్థాన మార్పులు, సహ ఉద్యోగులతోని అకారణంగా వివాదాలు, కొన్ని కొన్ని నిర్ణయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వలన నష్టాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి వాహనాలు నడిపేటప్పుడు సరిగ్గా నడపకపోవడం వలన ఇబ్బందులు, స్నేహితులతోని మాట పట్టింపులు, ఇక షేర్ మార్కెట్లో నష్టాలు, అలాగే కొన్ని వ్యాపారాలలో నష్టాలు కనబడుతూ ఉన్నాయి. విద్యార్థులకు కాన్సన్ట్రేషన్ తగ్గడం, అలాగే మానసిక ఒత్తిడి కనబడుతుంది. ఈ రాశి వారికి రేపు సంపాదన కంటే కూడా ఖర్చులు అధికమవుతాయి. రుణబాధలతో సమస్యలు అధికమవడమే కాక కుటుంబంలో వివాదాలు, అనారోగ్య సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశివారు రేపు తప్పకుండా వ్యాయామం చేయడంతో పాటుగా పౌష్టికాహారం తినడం, సమయానికి నిద్రపోవడం, అలాగే మెడిటేషన్ చేసుకోవడం చాలా మంచిది. ఇక విద్యార్థులు స్నేహితులతో జాగ్రత్త. ఇక ఉద్యోగస్తులకు సమయానికే ఆఫీసుకి వెళ్ళకపోవడం చేత కొన్ని పనులు పెండింగ్ పడటం వలన కొంచెం మెంటల్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది. అలాగే వ్యాపారులకు వ్యాపారాలలో స్వల్ప నష్టంతో పాటుగా కొంతమందిని మీరు నమ్మి మోసపోతారు. కాబట్టి వ్యాపారులు ఎవరిని నమ్మవద్దు. ఇక రేపటి రోజున ఈ రాశి జాతకులు అన్ని రంగాలలో ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఇక రేపటి రోజున ఈ రాశి వారు శివ పంచాక్షరి స్తోత్ర పారాయణ చేసుకోవడం, అదేవిధంగా వీలైతే మహాశివుడిని దర్శనం చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ కాలం నడుస్తోంది. పనులు సకాలంలో పూర్తి అవుతాయి. అదృష్టయోగం ఉంది. ఉద్యోగ బలం బాగుంది. కీర్తి పెరుగుతుంది. వ్యాపారం కలిసి వస్తుంది. ఎదురు చూస్తూ ఉన్న పని పూర్తి అవుతుంది. న్యాయపరమైన విషయంలో లాభపడతారు. ఒక సమస్య పరిష్కారం అవుతుంది. శుభవార్త వింటారు. ఇష్టదేవత సందర్శనం మనశ్శాంతినిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాల్లో శీఘ్ర విజయం ఉంటుంది. కొందరి వల్ల సమస్యలు ఎదురవుతాయి. బుద్ధిబలంతో అధిగమించాలి. ఉద్యోగంలో శుభ ఫలితం ఉంది. వ్యాపారంలో జాగ్రత్త. సమాజంలో గౌరవం లభిస్తుంది. తగినంత ప్రోత్సాహం ఉంటుంది. ఖర్చు పెరిగిన అవసరాలకు ధనం అందుతుంది. సమష్టిగా ముందుకు సాగాలి. శివ ఆరాధన ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనధాన్యాభివృద్ధి సూచితం. ఇష్టమైన పనులు పూర్తి అవుతాయి. ఉద్యోగంలో బాగుంటుంది. భూగృహయోగాలు ఉన్నాయి. వాహన సౌఖ్యం లభిస్తుంది. నూతన కార్యాలను ఆరంభిస్తారు. సమస్యలు తొలగుతాయి. వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. జీవితాశయం నెరవేరుతుంది. సూర్యనారాయణమూర్తిని దర్శించండి, శుభం జరుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశేషమైన కార్యసిద్ధి లభిస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే అఖండమైన విజయం ఉంటుంది. కోరుకున్న ఫలం త్వరగా సిద్ధిస్తుంది. ధనబలం పెరుగుతుంది. పలు మార్గాలలో అభివృద్ధి చెందుతారు. అపోహలు తొలగుతాయి. నలుగురికి మేలు చేస్తారు. ఆవేశపరిచేవారు ఉన్నారు. ఇష్టదేవ ధ్యానం శుభప్రదం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నిరంతర సాధనతో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ధనలాభం సూచితం. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగ విషయాలలో జాగ్రత్త అవసరం. లక్ష్యాన్ని చేరే వరకు కృషి కొనసాగించండి. పెద్దల సలహా తీసుకోవాలి. వ్యాపారంలో శుభ ఫలితాలు ఉన్నాయి. సూర్యనారాయణమూర్తిని స్మరించండి, మంచి జరుగుతుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి జీవితం లభిస్తుంది. ధైర్యంగా ముందడుగు వేయాలి. సంకోచిస్తే సమస్య జటిలమవుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితం వస్తుంది. వ్యాపారంలో చిక్కులు తొలగిపోతాయి. అపార్థాలకు అవకాశం రాకుండా చూసుకోండి. దగ్గరి వారి నుండి ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడాలి. మిత్రుల సహాయం తీసుకోవాలి. ఒక మేలు చేకూరుతుంది. ఈశ్వర ఆరాధన మంచిది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఉద్యోగంలో జాగ్రత్త, అధికారులతో సౌమ్యంగా సంభాషించాలి. వ్యాపారంలో శ్రమ పెరుగుతుంది. అవసరాలకు ధనం లభిస్తుంది. భవిష్యత్తు శుభప్రదం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ఉత్తమ జీవితాన్ని ఇస్తాయి. ఘనమైన కీర్తి సొంతమవుతుంది. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. ఇష్టదైవాన్ని దర్శించండి, మనశ్శాంతి లభిస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగపరంగా అనుకూల సమయం నడుస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి సూచితం. ముఖ్య కార్యాలలో కార్యసిద్ధి ఉంది. ఖర్చు విషయంలో ఆలోచించాలి. బంధువులతో కలిసి ఆనందంగా కాలాన్ని గడుపుతారు. అపార్థాలకు తావివ్వకుండా పట్టువిడుపులతో ముందుకు సాగాలి. కుటుంబ సభ్యుల సలహా పనిచేస్తుంది. ఓర్పుతో వ్యవహరించాలి. ఇష్టదైవ స్మరణ శుభప్రదం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చక్కని శుభకాలం నడుస్తోంది. కష్టపడితే విజయం త్వరగా వస్తుంది. పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం అందుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. విఘ్నాలను చాకచక్యంగా ఎదుర్కోవాలి. తగినంత విశ్రాంతి అవసరం. ఉద్యోగంలో కలిసి వస్తుంది. కుటుంబపరంగా మంచి జరుగుతుంది. శుభవార్త శక్తినిస్తుంది. ఇష్టదేవ దర్శనం మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన కాలం నడుస్తుంది. లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. బాధ్యతాయుతంగా పనిచేసి పెద్దల ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో శ్రద్ధ అవసరం. స్వయంగా తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. మిత్రుల అండతో ఆపదలు తొలగుతాయి. ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. ధనయోగం ఉంది. బంధువులతో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. సూర్యస్తుతి మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అడుగడుగునా విఘ్నాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ప్రతి అడుగు ఆలోచించి వెయ్యాలి. దగ్గరి వారితో విభేదాలు రాకుండా జాగ్రత్త వహించండి. సంకల్పశక్తితో ఉద్యోగంలో లాభపడతారు. సమాజంలో గౌరవం లభిస్తుంది. ఎదురుచూస్తున్న పనిలో పురోగతి ఉంటుంది. ఖర్చు విషయంలో జాగ్రత్త. అధికార లాభం ఉంది. లక్ష్మీ ఆరాధన ఉత్తమం. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.